Praise the lord. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆ, ఈరోజు దేవుడు ఓ నూతనమైన వాక్యంతో మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఆ, ఈరోజు మనిషి సాధారణంగా ఎన్నో పోరాటాలను ఎదుర్కొంటూ ఉంటాడు. ఆర్థికమైన పోరాటాలు కావచ్చు, ఆ, అనారోగ్య పోరాటాలు కావచ్చు, మరి కుటుంబంలో జరుగుతున్న ఆ, అల్లర్లు, పోరాటాలు, ఇవన్నీ కూడా మనిషి ఎదుర్కోలేకపోతున్నాడనే చెప్పాలి. గమనించండి ప్రియులారా, ఒక మనిషికి వచ్చిన ఆ సమస్యను తీర్చగలిగేది ఖచ్చితంగా యేసు ప్రభులు వారే. ఆ మనిషి కడలిని దాటించగలిగే ఉన్నతమైన ఆ సమర్థుడు మన సేవి సేవిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభులు వారే అని మీరు నమ్మితే మీ పోరాటాలన్నీ కూడా నా ప్రభువు దాటించగలడు. గమనించండి, దావీదు భక్తుడు మహారాజైన దావీదు గారు ఆ ఒకానొక సందర్భంలో పాపంలో పడిపోయి అతను ఆ దేవునికి దూరం అయ్యాడని చెప్పాలి. అసలు ఏం జరిగింది? పాపాన్ని విశ్లేషణ అనేది నేను చేయను గాని, పాపం ఎలా జరిగిందో అని నేను చెప్పను గాని, అసలుకి అక్కడ కలిగి ఉన్న సందర్భం చెప్పాలని నేను ప్రయత్నించాలని ఆశపడుతున్నాను. వాక్యంలో బహుతేటగా ఉంది, వసంత కాలంలో రాజులు యుద్ధం చేయాలి. ఏ కాలంలో యుద్ధం చేయాలి? వసంత కాలంలో రాజులు యుద్ధం చేయాలి. మరి వసంత కాలంలో రాజులు యుద్ధం చేయాల్సిన విషయం రాజైన దావీదుకు తెలుసు, రాజే యుద్ధానికి వెళ్ళాలని తెలుసు. అయినప్పటికీ కూడా దావీదు మహారాజు ఏమంటారంటే, ఎప్పుడు నేనేనా, ఏ యోవాబు, ఎప్పుడు నేనేనా, మీరు యుద్ధం చేయరా అని ఆశ్చర్యంగా దావీదు మాట్లాడడం అనేది మరి ఒక రకంగా చెప్పాలి అని అంటే ఆ అతనికి దేవుడు దూరమయ్యే పరిస్థితి ఆసన్నమైందనే చెప్పాలి. గమనించండి ప్రియులారా, దా దావీదు నిద్రించడం ఉండడం అనేది చాలా మరి చెప్పుకోలేని పరిస్థితి అనే చెప్పాలి. గమనించండి ప్రియులారా, ఆ విషయం ఏంటంటే దావీదు ఇంటి దగ్గర ఉండి పడుకున్నాడు. ఆ యుద్ధం చేయాల్సిన దావీదు ఇంటి దగ్గరే ఉన్నాడు. యుద్ధానికి పంపించిన వాళ్ళందరూ కూడా విజయాన్ని సాధించారు. కానీ ఇంటి దగ్గర ఉన్న దావీదు ఓడిపోయాడు. గమనించండి, అసలు దావీదు ఓడిపోవడం ఏంటండి? మూడు సార్లు ప్రార్థన, ఏడు సార్లు ఆరాధన, వాక్యం వంటి పిచ్చి దావీదుకి. అసలు దావీదు ఓడిపోవడం ఏంటండి? అసలు దావీదు పడిపోవడం ఏంటండి? ఆ మీరు గమనిస్తే నూట పంతొమ్మిదవ కీర్తన ప్రతి చరణం వాక్యం గురించే ఉంటది. అది ఎవరు రాశారంటే దావీదు మహాభక్తుడు. ఆ గమనించండి, నూట యాభై కీర్తనలు చాలా మంది కీర్తనలు రాశారు. ఆసాపు రాశారు, మోషే రాశారు, దావీదు రాజైన దావీదు రాశారు. దావీదు రాసిన ఏ కీర్తన కూడా అన్ని వచనాలు లేవు. నూట పంతొమ్మిదవ కీర్తనలో నూట డెబ్బై ఆరు వచనాల దాకా ఉంది. గమనించండి ప్రియులారా, అసలుకి వాక్యం గురించి వర్ణించ వర్ణించేటప్పుడు, వాక్యం గురించి రాసేటప్పుడు, వాక్యం గురించి ప్రకటించేటప్పుడు అసలు దావీదుకి పెన్ను ఆగలేదండి.
అంత వాక్యం పిచ్చోడండి, అంత గొప్పగా దేవుడిని ఆరాధించిన వ్యక్తి అండి. అసలు ఆయన పడిపోవడం ఏంటి అని ఒక రకంగా చెప్పాలంటే చాలా బాధ అనిపించేది కొన్ని కొన్ని సందర్భాల్లో. నిజమే, మనం కూడా భక్తిని చాలాసార్లు ఆ దేవుణ్ణి మహింపరుస్తున్నాం, గనపరుస్తున్నాం. కానీ ఏదో ఒక కారణం ద్వారా మనం పడిపోతున్నామేమో, ఏదో ఒక పోరాటం లేక, ప్రార్థనలో పోరాటం లేక, ఎడతెగక ప్రార్థన చేసే విధానంలో పోరాటం లేక, మరి వాక్యం వినే విషయంలో పోరాటం లేక, లేదు నేను వాక్యం వినాలి, వాక్యం అంటే నాకు ఇష్టం, వాక్యం అంటే నాకు పిచ్చి, వాక్యం లేకపోతే నేను ఉండలేను అనే ఒక ఉన్నతమైన ఆలోచనలు లేక ఈరోజు చాలా మంది పడిపోతున్నారు వారి జీవితాల్లో. గమనించండి, దావీదు మహారాజు అయిన దావీదే మరి పడిపోవడం జరిగింది. మరి మీరు మనము ఇంకెంతండి? గమనించండి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా ఆ పోరాటత్వంతో ఆత్మీయత జీవితాన్ని ముందుకు నడిపించాలి. అలా ముందుకు నడిపించే ప్రక్రియలో అనేకమైన సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అనేకమైన ఇబ్బందులు మనకు ఉండొచ్చు. కానీ ఆ ఇబ్బందులను, ఆ కడలని, ఆ ఇరుకులను నా ప్రభువే దాటించగలడు అని మీరు నమ్మితే నా దేవుడు తప్పకుండా మీ విషయంలో కడలని దాటించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.